హలో అండి అందరికీ నమస్తే. అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, అంటే పిల్లలు లేరు లేరు అని బాధపడతారు కదా. పిల్లలు పుట్టిన తర్వాత అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి ప్రాబ్లం లేదు, పెద్దవాళ్ళు లేకపోతే మాత్రం కొంచెం ప్రాబ్లమ్. పెద్దవాళ్ళు లేకపోతే ప్రాబ్లం అండి. నేను ఫేస్ చేసింది, నేను సఫర్ అయినట్టు మీరు సఫర్ అవ్వకూడదని నేను ముందుకుంటే చెప్తున్నాను అనమాట ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను దానికోసం అది ఆ విషయంగా నేను ఇప్పటి వరకు బాధలు పడుతున్నానండి. అంటే ముందు ఎందుకు తెలుసుకోలేకపోయానా అనేసి. సో దానికోసం అంటే మీరు కూడా అదే రకమైన బాధలు పడకూడదు అనేసి నేను చెప్తున్నాను. ఓకే, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చూసుకుంటారు, ఒకవేళ లేకపోతే నాలాంటి పరిస్థితి అయితే మాత్రం అందుకని నేను చెప్తున్నానండి. పాప పుట్టేటప్పుడు చాలా అంటే చాలా తెల్లగా పుట్టింది అసలు. నాలాగా చాలా వైట్గా ఉండాలి. అంటే మా పాప ఇప్పుడు నల్లగా అయిపోయింది దానికోసం అనట్లేదు, నేను చేసిన తప్పులు మీరు కూడా చెయ్యొద్దు అనేసి మాత్రమే చెప్తున్నాను. అయితే చాలా వైట్గా పుట్టింది అసలు. మళ్ళీ డాక్టర్లు అన్నారు, ఆ హాస్పిటల్లోనే మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారనమాట చూడడానికి. చూడడానికి వస్తే ఇలాగ అంగుడు ఉంటుంది కదా మీదన, అక్కడ మూడు పొక్కులు ఉంటాయి అన్నమాట. మధ్యలోనే ఒకటి, సైడ్ ఒకటి, ఈ సైడ్ ఒకటి. అలా ఉంటే బుడ్డి పిల్లలు అంటారు. బుడ్డి పిల్లలు అంటే ఏంటంటే వాళ్ళకి వేడి అనేది పడదే పడదు, అస్సలు పడదు. ఎండాకాలంలో కానీ, లేదంటే వేడి నీళ్ళు కానీ, లేకపోతే కాపడం కానీ అగ్గితోని, ఇవన్నీ వాళ్ళకి అస్సలు పడదనమాట. ఇలాంటివన్నీ వాళ్ళకి పడదు. సో అది మా పెద్దమ్మ ఆల్రెడీ చెప్పిందనమాట, అంటే బుడ్డి పాప జాగ్రత్త, కాపడం గట్ట చేయకూడదు అనేసి. అంటే మాకు అంతగా తెలియదు కదా. సో డాక్టర్స్ ఏమో ఫిఫ్టీన్ డేస్ వరకు మాలిష్ కానీ అంటే కాపడం కానీ ఎలాగో ఫిఫ్టీన్ డేస్ వరకు ఉండదు స్నానం, అదంతా చేయలేదు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేము ఒక మనిషిని పెట్టామన్నమాట, అంటే మాలిష్ గట్ట చేయడానికి అనేసి. మాకు ఎవరికి అంత తెలీదు, మా మమ్మీకి కూడా సరిగ్గా చేయలేరేమో ఒక భయం. అందరికీ చేశారు మా మమ్మీ, కానీ చేయలేరేమో కొంచెం అంటే ఫ్యాట్ కదా ఏమో అనేసి నాకు కొంచెం భయం ఉంటుంది కదండి. అలానే నేను భయపడ్డాను అనమాట. అయితే ఆవిడొచ్చి చేసింది ఒక ఫిఫ్టీన్ డేస్. అయితే పాపకి అంటే బేబీస్కి ఎలా ఉంటుంది స్కిన్, చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది కదా. మా పాపకి అలాగ ముడుతుంటే అసలు అలా ఉండేది కదా, అసలు అలా ఆ బా అంటే బేబీ బాడీలాగే ఉండేది కదా, అంత రఫ్గా అదోలా అయిపోయింది అసలు. ఒళ్ళంతా చూస్తేనేమో చిన్న చిన్న పొక్కుల్లా వచ్చిందనమాట. అయితే ఎండాకా ఆవిడకి అడిగితే ఎండాకాలం కదమ్మా అందుకే అలా వస్తుంది అని అంటుంటుంది. కానీ ఆవిడ ఫుల్గా వేడి నీళ్ళు పో అంటే నార్మల్ పిల్లలకి ఎలా పోస్తారో అలా పోసేస్తూ ఉంటుంది అనమాట వేడి నీళ్ళు. మళ్ళీ నెక్స్ట్ ఏమో అదేంటది అగ్గి అగ్గితోని కాపేసింది అనమాట. అందుకనేసి తను ఫేస్కి ఎక్కువ కాపలేదు, బాడీకి అయితే ఎక్కువ కాపేసింది. సో దానివల్ల అదేమో అలా పుట్టింది, చాలా బ్లాక్ అయిపోయింది. ఫిఫ్టీన్ డేస్కి చాలా అంటే చాలా బ్లాక్ అయిపోయింది అనమాట. ఏంటి ఇంత బ్లాక్ అయిపోతుంది, ఇంకా స్కిన్ కూడా చూస్తే అదోలా ఉంది రఫ్గా, ఇంకా ఇలా పొక్కులు కూడా వస్తున్నాయి అనేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయింది. నేను అసలు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం అనేసి, ఎక్కువ చాలా ఓవర్గా వచ్చింది, ఎండాకాలం కదా అనేసి చెప్పేవారు అనమాట. ఎక్కువ రావడంతో నేను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాను. డాక్టర్ చెప్పారు ఏమని, అస్సలు అంటే అస్సలు వేడి నీళ్ళు అనేసి పొయ్యకండి, ఎందుకంటే తనకి అది పడట్లేదు, వేడి నీళ్ళు కానీ నలుగు కానీ ఏది పడదు. ఇప్పటికి కూడా నేను నలుగు గట్ట పెడితే మాత్రం మొత్తం పొక్కులు వచ్చేస్తాయి అనమాట. అయితే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తేనేమో అసలు ఏ అంటే మాలిష్ కానీ ఆయిల్ రాసి మాలిష్ చేయడం కానీ కాపడం కానీ లేదంటే వేడి వేడి నీళ్ళు పోయడం కానీ ఏది చేయొద్దన్నారు. నార్మల్ అసలు గోరువెచ్చని నీళ్ళు కూడా కాదు, అంత నార్మల్ నీళ్ళు పోయమన్నారండి. మళ్ళీ ఏమో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆవిడకి చెప్తే అస్సలు వినిపించుకునేది కాదు. సో ఆవిడకి నేను మాన్పించాను, ఎందుకంటే పాప బాగా పాడైపోయింది, చాలా అంటే చాలా బ్లాక్గా అయిపోయింది. మీకు నేను ఫొటోస్ పెడతాను, మీకు తెలుస్తుంది. చాలా బ్లాక్గా అయిపోతుంది. ఇంకా ఇప్పుడు కొంచెం తేరుకుంది అలాగా. మళ్ళీ ఇంకా మనం ఆవిడకి ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. సో అందుకనేసే నేను మాన్పించాను అనమాట. మళ్ళీ ఇంకొక ఆవిడకి పెడితే ఆవిడ నాలుగు వేలు అడిగింది నెలకి. అది చాలా ఎక్కువ కదా, అప్పటికే మాకు బాగా ఖర్చులు గట్టయింది, అంటే హాస్పిటల్కి చాలా ఎక్కువ అయిపోయింది. కాబట్టి నేను వద్దు సరే నేనే చేస్తాననేసి ఆ పాపకు నెల రోజుల్లోనే నేనే అంటే ఫస్ట్ ఆవిడ చూసేదాన్ని అనమాట, ఆవిడ స్నానం ఎలా చేయించేది, మాలిష్ ఎలా చేసేది అని. కాపడం గట్టంటే గచ్చు కాపమని చెప్పేవారు. నాకు అదంతా రాదు కాబట్టి నేను అదంతా చేసేదాన్ని కాదు, స్నానం చేయించేదాన్ని, కొంచెం ఆయిల్ రాసేదాన్ని అంతేను. తర్వాత తర్వాత అలాగ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలా తేరుకుంది. కొంచెం స్కిన్ అనేది కొంచెం సాఫ్ట్ అయింది. అతను కొంచెం ఏమో అంటే ఒక క్రీమ్ ఏదో ఇచ్చారు, అంటే మాయిశ్చరైజర్, అదేమో రాయమని చెప్పారు. అది రాస్తేనేమో అప్పుడు కొంచెం తేరుకుంది పాప బాగాను. ఎందుకంటే చాలా భయపడిపోయామండి అసలు, ఒంటి నిండా దద్దుర్లు, అంటే దద్దుర్లు కూడా కాదు, పొక్కులు, చిన్న చిన్న పొక్కుల్లాగా. అంటే బుడ్డి అప్పుడు తర్వాత నేను చాలామందిని అడిగితే వాళ్ళు చెప్పారు ఏమైనా అంటే బుడ్డి పిల్లలకి అలాగ కానీ వేడి నీళ్ళతో కానీ పోస్తే చాలా బ్లాక్ అయిపోతారు. రెండోదేమో మళ్ళీ ఏమో వేడి నీళ్ళు పోయకూడదు, కాపకూడదు. ఆవిడ ఏం చేసిందంటే ఒంటి మీద కాపేసింది, ఫేస్ మీద అంత కాపలేదు కదా. సో ఇప్పటికీను మీరు గమనించారో లేదు కానీ ఫేస్ ఏమో తెల్లగానే ఉంటుంది కానీ బాడీ మొత్తం ఏమో నల్లగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం షేడ్ అయింది కలరు. సో దానికి ఆవిడకి నేను మాన్పించిన తర్వాత కొంచెం అలాగా ఈ మెడిసిన్ గట్రా వాడిన తర్వాత కొంచెం స్కిన్ అనేది కొంచెం సాఫ్ట్ అవ్వడం, బేబీ స్కిన్ లాగా అప్పుడు నాకు తెలిసిందనమాట. ఎంతైనా తల్లులు ఎంత తెలియకపోయినా కూడా, నాకు కూడా ఏం తెలీదు, తెలియకపోయినా కూడా మన పిల్లల విషయంలోని కొంచెం చిన్న చిన్నవి అన్నీ మనం గమనిస్తూనే ఉంటాం. వీళ్ళు ఏ టైంకి అంటే పార్టీ వెళ్తున్నారు, సుస్సు పోస్తున్నారు కరెక్ట్గా, అంటే సుస్సు వెళ్తున్నారా లేదా అదంతా. అదంటే మీకు ఇప్పుడు వీడియోలో చెప్పడానికి కొంచెం దీనిగా ఉన్నది కానీ అది ఫ్యాక్ట్ అండి అసలు నిజంగానే ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండాలంట.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సోప్ విష విషయంలోని నేనేం చేశానంటే హాస్పిటల్లోనే మా ఆయనకి చెప్పాను, జాన్సన్స్ బేబీ తీసుకొని వచ్చి అంటే అతను చాలా పెద్ద పెద్దవి పౌడరు, ఆయిల్, సబ్బు, క్రీమ్ ఇవన్నీ తెచ్చారు చాలా పెద్దవి. అయితే ఆవిడ మాలిష్ చేసిన ఆవిడ ఏం చెప్పిందంటే జాన్సన్స్ బేబీ వద్దమ్మా, వాడకూడదు, అది బాగోదు, కంపెనీ కంపెనీ ఎప్పుడు చాలా మా చిన్నప్పుడు కంపెనీ అది అది జాన్సన్స్ బేబీ అంటే, కానీ వద్దు అనేసింది. హిమాలయ తెప్పించమంది, సరే అని హిమాలయ తెప్పించాను. మళ్ళీ ఏమో బాసాలకి వచ్చిన తర్వాత అందరు చూసి పాప బాగా బ్లాక్ అయిపోయింది, ఈ ఆయిల్ వాడమన్నారండి. అదేంటది చెప్తాను. అయితే ఆలివ్ ఆయిల్ వాడమన్నారండి. ఆలివ్ ఆయిల్ అసలు నిజంగానే చాలా అంటే చాలా బాగా పనిచేసింది. నేను అప్పటి నుంచి ఆలివ్ ఆయిలే యూజ్ చేసేదాన్ని. ముందు చిన్న బాటిల్ తెప్పించాను, నాకు డిఫ్ అంటే డిఫరెన్స్ తెలిసింది కాబట్టి నేను కొంచెం పెద్ద బాటిల్ తెప్పించి మళ్ళీ అదే వాడాను. ఇంకా సోపు ఇదంతా హిమాలయానే వాడేదాన్ని, కానీ అది హిమాలయ మళ్ళీ వాడుతూ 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 కొంచెం మళ్ళీ అనిపించింది కొంచెం డార్క్ అవుతుంది అనేసి. మళ్ళీ సోప్ కూడా అంటే కంటిన్యూస్గా ఒకటే వాడకూడదు అంటారు, కొంతమంది ఏమో అలా వాడచ్చు అంటారు, కానీ నేను చూసిన ప్రకారం అయితే ఒకటే వాడితేనేమో కొంచెం ప్రాబ్లం అయింది. అయితే హిమాలయానే వాడేదాన్ని అలాగాను. హిమాలయ కొన్ని రోజులు వాడితే కొంచెం బాగానే ఉంది, కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ మార్చేసాను అనమాట. అంటే బాడీ వాష్ అన్ని అదే తెప్పించుకుంటున్నాను, ఎందుకంటే సోప్లోనే కొంచెం తేడా అనిపించిందని బాడీ వాష్ యూజ్ చేస్తున్నానండి నేను. అందుకని పిల్లల్లో ఎప్పుడైనాను ఒకేలాంటివి వాడకూడదు. ఇంకొకటి ఏంటంటే పిల్లల బట్టలు అంటే చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఇలా పిండకూడదంట. మనం మన బట్టలు ఏం చేస్తాం, మీకు ఎలా చెప్పాలి, ఇగోండి మనం మన బట్టలు ఇలా ఇలా పిండుతాం కదా, అలా పిండకూడదంట, ఎందుకంటే వాళ్ళకి పొట్ట నొప్పి వస్తుందంట. అందుకనేసి నేను బట్టలేమో ఇలా పిండుకుండే ఇలా ఇలా పిండాలి, ఇలా పిండకూడదంట. కొన్ని కొన్ని ఉంటాయండి అసలు అసలు పెద్దోళ్ళు కొంతమంది చెప్తే అసలు చాలా అసలు డిఫరెంట్గా ఉంటాయి, కానీ అసలు పని చేస్తుందా అన్నట్టు ఉంటుంది, కానీ నిజంగానే అవన్నీ ఎఫెక్ట్ చేస్తుంది. ఇంకోటండి, నేను అడిగిన ప్రతి ఒక్కరు ఇది మాత్రం చెప్పారు, ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. నాకు బేబీ ఫీడింగ్ అప్పుడు కొంచెం అంటే ఫుడ్ లేకపోవడం అదంతా ఉండడం వల్ల ఇంట్లో కూడా సరిగ్గా నేనే వండుకొని నేనే తినాలి కాబట్టి నాకు సరిగ్గా లేకపోవడం వల్ల ఫీడింగ్ కరెక్ట్గా రా వచ్చేది కాదు. సో అందుకు అందరూ ఏం చెప్పేవారంటే గెంజి ఉంటుంది కదా, మనం అన్నం వార్చుకుంటాం గెంజి, అందులోని కొంచెం అన్నం వేసుకొని ఇలా ఇలా అంటే సుర్రమని ఇలా సౌండ్ వస్తుంది చూడండి, అది ఒక కామెడీగా ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరు చెప్పారండి ఈ విషయం అసలు. అంటే ఇలా అంటే జురినట్టు అంట అనేసి అన్నట్టు అలా కానీ తాగితేనంట అసలు ఫుల్గా ఉంటుందంట ఫీడింగ్, అసలు చాలా బాగా వస్తాయంట. సో అందుకు ఇదొకటండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు నాకు ఫాలో అయ్యే వాళ్ళందరూ నా సబ్స్క్రైబర్స్లోని చాలామంది ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నారు. వాళ్ళు రేపు పొద్దున్న డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి ఇవన్నీ అంటే హెల్ప్ అవుతుంది కదా అనేసి నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మనం చాలా చేస్తూ ఉంటాం మనకు తెలియకుండా. ఎందుకంటే అంతగా మనకు తెలీదు. పెద్దోళ్ళు ఎవరైనా, మా అమ్మమ్మ ఉంటే మాత్రం మా నాకు అసలు ఏది ఆలోచించడానికి పనే లేదండి, అన్నీ ఆవిడే చూసుకుందును, నాకు అసలు ఈ బాధే ఉండకపోదును. ఇంకొకటి, డెలివరీ అయిన తర్వాత ఎక్కువ వామ్ వాటర్ ఎక్కువ తాగాలండి. అవి వామ్ వాటర్ ఎక్కువ తాగితేనంట మన బాడీలో నీరు అనేది ఆరుస్తుంది అలాగను. ఇంకొకటి మన అంటే ఒళ్ళు పొంగిపోతుంది చూడండి, అది జరగదంట వామ్ వాటర్ ఎక్కువ తాగేదాన్ని. ఇంకా కాఫీ బ్రెడ్ అనేవారు కన్నా చాలా అంటే చాలా తప్పు చేశానండి నేను. బ్రెడ్ కాఫీ తాగితే ఫీడింగ్ బాగా వస్తుంది అనేవారు, కానీ అస్సలు అంటే అస్సలు చాలా ప్రాబ్లం అయ్యేది రోజు. అందుకని నేను ఒక్కోసారి ఏం చేసేదాన్ని అంటే బ్రెడ్ పా బ్రెడ్ పాలు పాలు కాదు సారీ బ్రెడ్ కాఫీ బదులు అన్నం తినేసేదాన్ని. అన్నం తినేసిన రోజైతే ఫుల్గా వచ్చేదన్నమాట. సో అందుకు ఎవరైనా కూడాను పెద్దవాళ్ళు ఇంట్లో లేకపోతే మీ అంటే పక్కింటి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, ఇలాంటి విషయాలు ఎవరైనా హెల్ప్ చేస్తారు. నాకు కూడా వీధిలో వాళ్ళు అలాగే పాపం ఎవరో ఒకరు ఆంటీ వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా నేను ఏ డౌట్స్ ఉన్నా కూడా నేనైతే అడిగేసేదాన్ని. ఎందుకంటే పిల్లల విషయంలో మనం అస్సలు పొరపాట్లు అనేది చేయకూడదు. సో అందుకు ఎంత అది కూడా లేక లేక కష్టంగా పుట్టింది, నాకు తెలుసు దాన్ని బాధ అంటే ఏటో. నా సబ్స్క్రైబర్స్ మీ అందరికి కూడా తెలుసు దాని బాధ అంటే ఏటో అనేసి. సో అందుకు చాలా జాగ్రత్తగా ఉండేదాన్ని. తను ఫస్ట్ టైం అసలు నేను ఇంటికి వచ్చి తీసుకొచ్చిన తర్వాత అయితే పార్టీ వెళ్ళడానికి కొంచెం ఎలాగ అంటే ఇచ్చేస్తుంటే కంట్లో నీళ్ళు బా అది నేను చూసి ఇంకా ఎంత ఏడ్చానంటే, అంటే ఎంత ఇబ్బంది పడుతుంది చూడు, నా వల్లే కదా, నేను ఫుడ్ సరిగ్గా ఏదో ఒకటి తీసుకోవడం వల్లే కదా అనేసి అప్పుడు నేను కొంచెం మారి అంటే ఫోర్ are one వీక్లోనే నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అలా మెల్లిమెల్లిగా అన్నీ మార్చుకున్నానండి. సో అందుకు ఇది మీ అందరికీ హెల్ప్ అవుతుంది. ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే ఇంకా చాలా బాగా హెల్ప్ అవుతుంది అని చెప్తున్నాను. చాలా ఉంటాయండి పిల్లలు అంటే విషయంలోని ఎక్కువగా అంటే ఆ బాటిల్స్ అనేది మరగబెడుతూ ఉండాలి. అలాగ అవే బాటిల్స్ ఒక ఫీడింగ్ బాటిల్ ఫీడింగ్ అయితే కూడాను అలాగా అంటే ఒకటే పెట్టకూడదు, అంటే రెండు మూడు ఉంచుకోవాలి, మరగబెట్టి మళ్ళీ యూస్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఉంటాయండి. అందుకు సో ఎందుకు చెప్తున్నానంటే చాలా జాగ్రత్తగా మీ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి. నేను చేసిన ఒకే ఒక్క పొరపాటు అండి, ఈ రోజుకి నేను అనుభవిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు అదే అంటే కలర్ తక్కువ ఉంటే ఏమి పా అంటే ప్రాబ్లమా అని మీరు అనొచ్చు, కానీ దానికోసం నేను అనట్లేదండి. అందరూ వచ్చి నాకు బారసాలలో పాప బారసాలకు వచ్చారా, నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు ఈ ఒక్క విషయంలోని. అందరూ వచ్చి ఏమన్నారంటే పాప నీ కలర్ రాలేదు, కొంతమంది కావాలని దెప్పి పొడుస్తూ అంటారు కదండి, పాప నీ కలర్ రాలేదే, పాప నల్లగా అయింది అలా అంటున్నారన్నమాట. నాకు చాలా బాధ అనిపించేది. సో కొన్నాళ్ళు విని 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 కొన్నాళ్ళు ఇంకా ఇప్పుడైతే నేను పూర్తిగా వదిలే వదిలేస్తాను. ఏది నేను ఇప్పుడు ఎవరైనా అలా అంటే నేను ఒకటే అంటున్నాను, పిల్లలే పుట్టరని అనుకున్నారు అందరూను, నాకు పాప పుట్టింది, ఒక ఒక ఆమె చేసిన పొరపాటు వల్ల ఈ రోజుకి అనుభవిస్తున్నది, నేను అనుభవిస్తున్నాను. రేపొద్దున నేను ఇప్పుడు నేనైతే నిజంగానే వదిలేసాను, పర్లేదులే ఎలా ఉంటే ఏటైంది నా కూతురే కదా అనేసి. మొన్న మా అత్త వాళ్ళు వస్తే అత్త వాళ్ళు చెప్పారనమాట, తర్వాత తను పెద్ద అయిన తర్వాత తను కూడా సఫర్ అవుతుందేమో, సో అందుకు ఇప్పటి నుంచే కొంచెం కొంచెంగా ఏమైనా వాడుతూ ఉంటే, ఇంకా విటమిన్ సి అంటే ఈ సంత్రా అంటారు కదండి, కమలా పళ్ళు, అవి ఎక్కువ పెట్టమన్నారనమాట. అవన్నీ పెడితే కొంచెం తేరుకుంటుంది అనేసి. నాకైతే ఆ ప్రాబ్లమే లేదండి. ఇప్పుడు మాత్రం నేను నిజంగా చెప్తున్నాను, నాకు ఆ ప్రాబ్లమే లేదు. పాప ఎలా ఉన్నా నా పాప, అసలు నాకు పిల్లలే పుట్టరు, ఒక గుడ్డిదే అనేసి అందరూ నన్ను ప్రచార ప్రచారించారనమాట. చాలామంది ఫ్యామిలీ అనేసి అన్ను, బయట వాళ్ళైతే ఇంకా చాలా ఫ్యామిలీ వాళ్ళే కానీ ఎక్కువ టచ్ ఉండేవాళ్ళు కాదు, వాళ్ళైతే మరీ ఎక్కువ అన్నారు. కానీ ఈరోజు నాకు ఒక పాప, నేను హ్యాపీగా ఉన్నాను. కానీ నా నేను చేసిన పొరపాట్లే మీరు కూడా చేయకూడదని ఈ వీడియో చేస్తున్నానండి. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి. నేను అంటే రంగు కోసం ఎప్పుడూ కించపరచట్లేదండి, నాకు అస్సలు అలా ఉండదు. కానీ ఏంటంటే పాప కదా, ఆడపిల్ల కదా అని ఒక చిన్న తను ముందుకెళ్ళి తను సఫర్ అవ్వకూడదు అనేసి మాత్రమే ఈ చిన్న వీడియో మీకోసం కూడా చేస్తున్నాను. ఇంకా నేను తప్పుగా మాట్లాడుంటే నిజంగానే క్షమించండి అందరూను. బాయ్ అండి.